Welcome to NSR news. Andhra Pradesh రాష్ట్ర వ్యవసాయ శాఖలోని బహుళ ప్రయోజన విస్తరణ అధికారుల వ్యవస్థ రోడ్డుకెక్కనుంది. దేశానికి వెన్నెముక రైతన్నలు, అలాంటి రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తూ తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించేలా సూచనలు, సలహాలిస్తూ నిత్యం రైతు అభివృద్ధికే కృషి చేస్తూ ప్రభుత్వం అందిస్తున్న ఎన్నో పథకాలను రైతులకు సకాలంలో అందిస్తూ నిత్యం క్షేత్ర పర్యటనలో ఉంటూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన కల్పిస్తున్న 4095 మంది బహుళ ప్రయోజన విస్తరణ అధికారుల జీవితాలను మన ప్రభుత్వం రోడ్డుకెక్కిస్తోందంటూ మీడియా ముందుకొచ్చారు. అనంతరం కొందరు రైతులు మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు, పంటలకు అందించే విత్తనాలు, ఎరువులు సకాలంలో MPEOల వల్ల తెలుసుకుని చక్కగా వ్యవసాయం చేస్తున్నామని, ప్రభుత్వం వీరిని నియమించినందుకు చాలా సంతోషంగా ఉందంటూ తమ ఆనందాన్ని వెలిబుచ్చారు. వీరిని ఇలాగే కొనసాగించడం వలన తాము మరింత అభివృద్ధిని సాధించగలమంటూ MPEOలకు ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా MPEO బహుళ ప్రయోజన అధికారులు రాష్ట్రంలో ఉన్న MPEOల వారికి జరిగే అన్యాయాన్ని ప్రభుత్వం గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
70వ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు, రైతులకు, ప్రజలకు అందరికీ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయ్యా, మీ చలువతో మాకు ఉద్యోగాలు లభించాయి. మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అంటే బహుళ ప్రయోజన విస్తరణాధికారిగా మాకు అవకాశాలు లభించాయి. మమ్మల్ని రాష్ట్ర వ్యాప్తంగా 4050 మంది దాకా మీరు తీసుకున్నారు. ఎందుకంటే రైతుకు చేరవలసిన పథకాలను సక్రమంగా కింది స్థాయిలో అందడం లేని ఉద్దేశంతో ఎంపీఓలను అపాయింట్ చేశారు మీరు. కానీ మేము మీ స్ఫూర్తిని, మీ ఆలోచనను మేము కింది స్థాయిలో తీసుకెళ్ళగలుగుతున్నాము. వ్యవసాయ శాఖలో వచ్చిన ప్రతి పథకాన్ని ప్రతి రైతుకు చేరే విధంగా, అదేవిధంగా మా అనంతపురం జిల్లాలో ఇన్పుట్ సబ్సిడీ వివరాలు అయితేనేమి, ఇన్సూరెన్స్ కట్టించడం అయితేనేమి, ప్రభుత్వం నుంచి ఏ పథకాలు అయితే వస్తున్నాయో అవన్నీ రైతులకు చేరవేస్తున్నాము. మాదొక్కటే మనవి, మా ఉద్యోగ భద్రతను కాపాడండి. మళ్ళీ మీరే రావాలి. మా సామాజిక హెచ్ఆర్ను ప్రకటించండి, ఉద్యోగ భద్రతను ప్రకటించండి దయచేసి. లబ్ధి పొందిన రైతన్నలు కూడా మాతో పాటు ఉన్నారు. ఆ రైతన్నలు కూడా ఎంపీఓ వ్యవస్థ గురించి, ఔన్నత్యాన్ని గురించి, మీరు ఏర్పాటు చేసిన వ్యవస్థ గొప్పదనాన్ని గురించి కూడా రైతుల పలుకుల్లోనే మీకు విన్నవిస్తున్నాం దయచేసి.
నా పేరు విజయ్ కుమార్. అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్. గణతంత్ర శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నపమేమనగా, ఎంపీఓ వ్యవస్థను కాపాడాలని కోరుతున్నాము. కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎంపీఓ ద్వారా ప్రతి ఒక్క చిన్న పథకం కూడా అందిస్తున్నారని కూడా మేము తెలియజేస్తున్నాము. దయచేసి మీరు ఈ ఎంపీఓ వ్యవస్థను కాపాడాలని మనవి చేస్తూ ఒక రైతుగా నేను మాట్లాడదలుచుకున్నాను, మాట్లాడుతున్నాను. దయచేసి మీరు ఎంపీఓ వ్యవస్థను కాపాడండి.
దినోత్సవ శుభాకాంక్షలు. బెస్ట్ ఫార్మర్ని.
ఆ ఎంపీల ద్వారా
మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను జెడ్పీఎన్ బెస్ట్ ఫార్మర్ని, జయరాంపురం. ఈ ఎంపీఓల ద్వారా ప్రతి రైతుకి అందుబాటులో ఉంటారు. వీరికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వం కోరడం జరిగింది. ఏ సంక్షేమ పథకాలు కానీ కింద స్థాయి నుంచి పై స్థాయికు తెలియజేయడం జరుగుతుంది. వీళ్ళని అలాగే కొనసాగాలని ప్రభుత్వం.
నేను ఇంతకు ముందు మన ప్రభుత్వాలు వచ్చాయి కానీ ఎంపీఓ లేకముందు రైతులకి చాలా ఇబ్బందిగా ఉండేది. ఏ పథకము వచ్చిందో ఏమి ఆఫీస్లో ఉన్నాయో లేదో కానీ తెలిసేది లేదు రైతులకి. కానీ ఈ ఎంపీఓలు వచ్చినాక ప్రతి విషయము రైతులకు అందజేసి ప్రతిరోజు పల్లెలకు వచ్చి వాళ్ళకి ఏదైతే ఆఫీస్లో ఉండేటివన్నీ మన రైతులకు తెలియజేసి రైతులు చాలా ఉపయోగపడుతున్నారు ఎంపీఓలు. ఈ ఎంపీఓలను ఇలాగే కొనసాగిస్తే చాలా రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందనేసి మేము ముఖ్యమంత్రి గారికి కోరుకుంటున్నాము.